ఇక్కడ 3 లక్షలు రావడం జరిగింది ఫామ్ పౌండ్ అని చెప్పి. అట్లనే ఈరోజు పొద్దుటికెళ్ళి కూడా 18 ఊర్లు తిరిగినాం. 18, 19 ఊర్లు తిరగడం జరిగింది. అన్ని చోట్ల ఏదో ఒక పనులు, అంగన్వాడీ స్కూల్, మరి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అన్నీ ప్రారంభించినాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి, అన్ని కూడా చేసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లాంటి పనులు ఎన్నెన్నో ఉంటాయి. అందరూ కూడా కోరిన విధంగా వాళ్ళ సమస్యలు ఏవైనా కానీ తీర్చేటట్టుగా ప్రణాళికలు సృష్టించుకుంటూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి దాదాపు సంవత్సరం కావస్తుంది. సంవత్సరంలోనే ఎన్నో హామీలు పూర్తి చేసుకుంటూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎన్ని లక్షల కోట్ల అప్పు భారం ఉన్నా కానీ ప్రభుత్వం అన్ని కూడా చెప్పిన మాట ప్రకారం చేసుకుంటూ వల్ల భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి, అట్లనే చేపల్ని కూడా పెంచుకోవచ్చు. దీనివల్ల రైతులకి, ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటివన్నిటికీ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఇట్లాంటి అవకాశాలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.